హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, కోనసీమ జిల్లాలో రాజోల్ నియోజకవర్గానికి ప్రత్యేక స్థానం ఉంది. 2004 ఎన్నికల వరకు జనరల్ కోటాలో ఉన్న ఆ సెగ్మెంట్ 2009 నాటికి ఎస్సీ రిజర్వ్డ్ అయింది. ఆ సెగ్మెంట్ రిజర్వ్డ్గా మారిన తర్వాత తొలి ఎన్నికల్లో Congress అభ్యర్థి రాపాక వరప్రసాదరావు గెలుపొందారు. 2014లో Congress సర్కారులో మంత్రిగా పనిచేసిన గొల్లపల్లి సూర్యనారాయణరావు TDP అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. గత ఎన్నికల్లో జనసేనలోకి వచ్చిన రాపాక రెండోసారి ఎమ్మెల్యే అయ్యారు. జనసేన గెలుచుకున్న ఏకైక స్థానం రాజోలే. అయితే గెలిచిన తర్వాత రాపాక వైసీపీకి జై కొట్టడంతో జనసేనకు అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేకుండా పోయింది. నమ్మి గెలిపించుకున్న రాపాక పార్టీ ఫిరాయించడంతో రగిలిపోతున్నారు రాజోలు జన సైనికులు. ఆయనని ఓడించటమే లక్ష్యంగా ఎప్పటి నుంచో గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. ఇప్పుడు వైసీపీ అభ్యర్థిగా మారిన ఎమ్మెల్యే రాపాక వరప్రసాదరావు రాజోల్లో తన ఇమేజ్తోనే గెలిచానని, పవన్ కళ్యాణ్ గ్లామర్తో కాదని ప్రచారం చేసుకోవడంతో జనసేన అభిమానుల్లో ఆగ్రహం మరింత పెరిగిపోతుందట. రాజోలులో పవన్ అభిమానులు ఎలాగైనా రాపాక పైన గెలిచి తీరాలన్న పట్టుదలతో కనిపిస్తున్నారు. ఆ క్రమంలోనే రాజోలు నుంచి తమ అభ్యర్థి పోటీ చేస్తారని ప్రకటించేశారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఇప్పుడు కూడా మళ్ళీ ఆ సీటు గెలుచుకుంటామని ధీమాతో కనిపిస్తోంది జనసేన. TDP తో పొత్తులో ఉంది కాబట్టి భారీ మెజారిటీతో గెలిపించుకుంటామంటున్నారు జన సైనికులు. రాజోల్లో జనసేన నుంచి పోటీ చేసేది ఎవరు అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఎమ్మెల్యే రాపాక జనసేనకు దూరం జరిగాక రాజోలు జనసేన అభ్యర్థిగా బొంతు రాజేశ్వరరావు పేరు ఫోకస్ అవుతూ వచ్చింది. ఆయన గత ఎన్నికల్లో రాజోల్ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి జనసేనకు గట్టి పోటీ ఇచ్చి 814 ఓట్ల తేడాతో ఓడిపోయారు. 2014లోనూ ఆయన రాజోల్ నుంచి వైసీపీ అభ్యర్థిగా బరిలో నిలిచి పరాజయం పాలయ్యారు. తర్వాత రాపాక వైసీపీలోకి రావడంతో పార్టీలో తనకు ప్రాధాన్యత దక్కలేదంటూ జనసేన టికెట్ రేసులోకి వచ్చారు. ఆయనతో పాటు మాజీ ఐఏఎస్ అధికారి దేవ వరప్రసాద్, శేఖర్ బాబులు కూడా జనసేన టికెట్ రేసులో కనిపిస్తున్నారు. మరోవైపు మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యనారాయణరావు రాజోల్ TDP అభ్యర్థిగా పోటీకి సిద్ధమవుతున్నారు. తమ నేతలకు TDP టికెట్ కన్ఫర్మ్ అయిందని ఆయన అనుచరులు ఎప్పటి నుంచో ప్రచారం మొదలుపెట్టారు. ఇలాంటి పరిస్థితిలో జనసేనాని రాజోల్ మాదే అని ప్రకటించడంతో గొల్లపల్లి శిబిరంలో టెన్షన్ కనిపిస్తోంది. ఇటువైపు చూస్తే జనసేన అభ్యర్థి పైన పవన్ క్లారిటీ ఇవ్వలేదు. టికెట్ రేస్లో ఒకరికి ముగ్గురు కనిపిస్తున్నారు. అయితే రాజోల్ టికెట్ ఎవరికి ఇచ్చినా కలిసి పనిచేస్తామంటున్నారు జన సైనికులు. రాపాకను ఓడించటమే తమ టార్గెట్ అని, పొత్తుల్లో భాగంగా సీటు ఎవరికి దక్కినా సమిష్టిగా కృషి చేస్తామని చెప్తున్నారు. అయితే రేపు సీట్లు సర్దుబాటులో రాజోల్ జనసేన ఖాతాలోకి వెళితే TDP పరంగా గొల్లపల్లి సూర్యనారాయణ వర్గం ఆ పార్టీకి ఎంతవరకు సహకరిస్తుందనేదే సందేహమన్న టాక్ వినిపిస్తుంది. మరి రాజోల్లో పొత్తుల లెక్కలు ఆ పార్టీలకు ఎంతవరకు కలిసి వస్తాయో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.